హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Vizag Varasulu. ఈరోజు నేను వినాయకుడు, అతని వాహనమైనటువంటి Mushikasurudu, ఈ Mushikasurudu గురించి నేను తెలియజేస్తానండి. వినాయకుడు కథ అందరికీ తెలుసున్నదేను, మళ్ళీ అది అందరికీ చెప్పి నేను బోర్ కొట్టించదలుచుకోలేదు. అందుకని నేను Mushikasurudu గురించి, అతని జన్మ వృత్తాంతము, ఏ విధంగా వినాయకుడికి వాహనం అయ్యాడు, ఇవి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. మన హిందూ దేవుళ్ళకు చాలామందికి జంతువులు, పక్షులు వాహనాలుగా నియమి నియమించుకున్నారు కదా. అందులో వినాయకుడు వాహనం మూషికం అందరికీ తెలిసిందే. ఈ మనకి ఎన్నోసార్లు చిన్నప్పటి నుండి డౌట్ వస్తుంది, ఇంత బొజ్జ వినాయకుడు, ఇంత భారీ కాయము, స్థూలకాయుడు, ఏనుగు బుర్ర తీసుకొచ్చి ఏనుగు మొండాన్ని ఇక్కడికి వినాయకుడిని తగిల్చారు, దానివల్ల ఇంకా భారీగా ఉన్నటువంటి ఈ వినాయకుడిని ఈ చిట్టెలుగా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళగలదు, వినాయకుడు ఎక్కడికైనా స్వారీ చేయగలడు, ఈ వినాయకుడు ఈ ఎలుకనే ఎందుకు ఎంచుకున్నాడు అన్న డౌట్లు మనకి చిన్నప్పటి నుండి వస్తూ ఉంటాయి. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వినాయకుడు ఈ వాహనం మీద వెళ్ళినప్పుడు, ఎలుక మీద వెళ్ళినప్పుడు ఆయన సూక్ష్మరూపుడయ్యి చిన్న రూపం ధరించి శరీరం అంతా తేలిక చేసేసుకుంటట, తేలిక అయిపోతుందంట. అందుకని ఎలుక ఈజీగా సారీ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ మూషికం గురించి మనకి పురాణాల్లో వాటిలో మూడు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ మూడు మూడు కూడా ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఈ మూషికం ఈ మూషికానికి ఇంకో రెండు పేర్లు కూడా ఉన్నాయి. ఒకడు ఒకటి అఖుడు, రెండు అనన్యుడు. ఈ మూషికానికి ఈ పేర్లు కూడా ఉన్నాయి. మొదటి కథ ఏంటి అంటే, మూషికా మూషికుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. చాలా అకృత్యాలు చేసేవాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మద దురాభిమానాలకి ప్రతీక అయినటువంటి మూషికుడు దేవతలను ఇబ్బంది పెట్టడం, అకృత్యాలు చేయడం చేస్తూ ఉంటే ఇంక దేవతలు లాభం లేదని వినాయకుడికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు వినాయకుడికి మూషికుడికి మధ్యలో చాలా భీకర యుద్ధం జరుగుతుంది. అందులో Mushikasurudu ఓడిపోతాడు. Mushikasurudu ఓడిపోయి వెంటనే వినాయకుడిని శరణు వేడుకుంటాడు. వినాయకుడు కరుణించి, అయితే నువ్వు ఈ రోజు నుంచి నాకు వాహనంగా నువ్వు ఉండాలి అని చెప్పి నియమించుకుంటాడనమాట. ఇది మొదటి కథ అన్నమాట. రెండో కథ, ఒకరోజు దేవతలందరూ నుండి ఇంద్రసభలో సమాస సమావేశమయ్యారట. కొన్ని విషయాల మీద తీవ్రంగా చర్చ జరుపుకుంటున్నారట. ఆ సమయంలో గంధర్వులు, కిన్నెరులు, అప్సరసలు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. క్రౌంచుడు అనే గంధర్వుడు అప్సరసలతో పరాచకాలు ఆడుతూ సభకు తీవ్రమైన అంతరాయాన్ని కలిగించేటండి. క్రౌంచుడి తీరును చూసి మహావిష్ణువు మొదట పరోక్షంగా హెచ్చరించినా అతడు పట్టించుకోలేదంట.
పట్టించుకోకుండా ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. అప్పుడు Indrudu కోపగించుకుని ఆగ్రహంతో క్రౌంచుడికేమో శాపం పెడతాడు. నువ్వు ఎలకగా మారిపో అని చెప్పి శపిస్తాడనమాట. తన తప్పును మన్నించమని గంధర్వుడు కోరుతూ కోరినప్పటికీ ఫలితం ఏమీ దక్కలేదు. మూషికంగా మారిన తర్వాత కూడా క్రౌంచుడు తన ప్రవర్తనతో దేవతలకు విసుగుని తెప్పించేటండి. దీంతో Indrudu ఆదేశంతో ఆ మూషికాన్ని దేవలోకం నుంచి బొట్లు తరిమేసేట. అయితే క్రౌంచుడప్పుడు అంటే మూషిక రూపంలో ఉన్నటువంటి క్రౌంచుడు, తన పేరు క్రౌంచుడు అనమాట. మూషిక రూపంలో దేవలోకం నుండి భూలోకానికి ఉన్న భూలోకంలో ఉన్నటువంటి పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడండి. ఆశ్రమంలో కూడా ఋషులకి ఇబ్బందులు కలిగిస్తూ చాలా ఇబ్బంది పెట్టి పెడుతూ ఉండబట్ట. ఒకరోజు వినాయకుడు పరాశరుని ఆశ్రమానికి వస్తాడనమాట. వచ్చి ఉన్నప్పుడు విసిగిపోయిన పరాశరుడు క్రౌంచ మూషికాన్ని చూ చూపించి తమకు విముక్తి కలిగించండి ఈ మూషికం నుంచి అని చెప్పి వినాయకుడిని వేడుకుంటాడు. వినాయకుడు తన పాసాన్ని ప్రయోగించి అది క్రౌంచుని మెడ అంటే ఉపయోగ దాని మీదకి విసురుతాడు. విసిరితే అది క్రౌంచుడి మెడకి చుట్టుకుని ఆయన చెంతకు తీసుకుని వస్తుందన్నమాట. తన చేతిలో ఉన్న ఆయుధాన్ని విసిరితే అది దాన్ని పాసం అంటారు కదా, అది తీసుకుని వినాయకుడి దగ్గర తీసుకొస్తుంది. భయపడిపోయిన క్రౌంచుడు ఆ కథనంతా వివరంగా చెప్పి తనకు విముక్తి కలిగించమని ప్రాధేయపడతాడు. ఇంద్రుని శాపానికి తిరుగులేకపోవడంతో వినాయకుడు క్రౌంచుని తన వాహనంగా ఉండమని ఆదేశిస్తాడనమాట. ఆ ప్రతిపాదనకు క్రౌంచుడు అంగీకరించడంతో వినాయకుడితో పాటు క్రౌంచుడు కూడా అందరి పూజల్ని అందుకుంటున్నాడు. వినాయకుడు బరువును మోయగలిగే విధంగా క్రౌంచుడికి వినాయకుడు వరాన్ని ప్రసాదించేటండి. ఇది రెండో కథ. మూడో కథ అండి, గజాసురుడు అనే రాక్షసుడు శుక్రాచార్యుల దగ్గర శిష్యరకం అనమాట. శుక్రాచార్యుడి ఆదేశంతో శివుడి గురించి కఠోరమైన తపస్సు చేస్తాడు గజాసురుడు. శివుడు దగ్గర అనేక వరాలు పొందుతాడు. శివుడిచ్చిన వరాలతోటి కన్ను మిన్ను కారకుండా కానకుండా ఎక్కువ గర్వంతో గజాసురుడు ముల్లోకాలకి వెళ్ళి అందరినీ కూడా ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉంటాడనమాట. ఈ ఇలా బాధ పెడుతూ ఉంటే దేవతలందరూ కలిపి వినాయకుడి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటారు. ముందు దేవతలందరూ కలిపి Indrudu దగ్గరికి వెళ్తారు, వెళ్ళి మొరపెట్టుకుంటారు. Indrudu ఇది నా వల్ల కాదు, కైలాసానికి వెళ్ళి వినాయకుడికి మొరపెట్టుకోండి అని చెప్పి అంటే అందరూ కలిపి వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయం గజాసురుడి గురించి ప్రస్తా ప్రస్తావిస్తారనమాట. వినాయకుడు గజాసురుని నగరాన్ని మొత్తం ముందు చుట్టుముట్టేస్తాడు, యుద్ధం చేస్తాడు. కానీ గజాసురుడికి ఏంటంటే శివుడు వరం వలన సాధారణ ఆయుధాలు ఏవి కూడా గజాసురుడిని ఏమి చేయలేకపోతాయి. అప్పుడు వినాయకుడు ఇంక లాభం లేదని అతని దంత దంతంలో ఒక దాన్ని విరిచి దాన్ని అనుచరులైన ఎవరు అనుచరులు, గజాసురుడికి అనుచరులైనటువంటి మొత్తం బలం బలగం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆ రాక్షసుని సంహరించేస్తాడు. ఇంకప్పుడు గ గజాసురుడు ఒంటరి అయిపోతాడు. ఒంటరి అయిపోవడం ఏంటి, వినాయకుడు కాళ్ళ మీద పడి మూషిక రూపం ధరించేస్తాడు. అప్పుడు వినాయకుడు ఈ మూషికాన్ని వాహనంగా చేసుకుంటాడనమాట. ఆ మూషికం మీద ఆసీనుడు అవుతాడు. అప్పుడు గజాసురుడు వినాయకుడు వాహనంగా మారాడు. అహంకారాలను అణిచివేసే విధంగా వినాయకుడు గజాసురుడిని ఆయన పాదాల దగ్గర కూర్చోపెట్టుకున్నాడు. ఇది అసలు మూడో కథ అన్నమాట. ఈ ఈ కథ మీకు నచ్చినట్లయినా, ఇది కథ కాదండి, నిజంగా జరిగిందేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.